కోసిగిలోని ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను హాస్టల్ చుట్టూ పరిశీలించడానికి వచ్చిన ఆదోని సబ్ కలెక్టర్ మంత్రి మౌర్య భరద్వాజ్ గారు కోసిగిలోని ఇంటిగ్రేటెడ్ హాస్టల్ వెనుక భాగముకు వెళ్లి నిల్వ ఉన్న మురుగునీరును సబ్ కలెక్టర్ గారు పరిశీలించి అనంతరం ఇంటిగ్రేటెడ్ హాస్టల్ లోపలికి వెళ్లి విద్యార్థులను భోజనం మెనూ గురించి, మురుగుదొడ్ల గురించి, నీటి వసతి గురించి విషయాలపై అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు వారి సమస్యల గురించి సబ్ కలెక్టర్ గారికి వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నిత్యానంద రాజు గారు, ఆర్ఐ శ్రీరాములు గారు, ఎస్ఐ చంద్రమోహన్ గారు తదితరులు ఉన్నారు.
చుట్టూ బయట వ్యక్తులు వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారని. సో అందువల్ల ఏంటంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. హాస్టల్కి వెళ్ళి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తే దాని ప్రకారం పిల్లలకి ఏవైతే ఫెసిలిటీస్ అవసరం అవుతాయో అవన్నీ ప్రొవైడ్ చేసే విధంగా మనం ప్లాన్ చేద్దామని చెప్పి దానికి సంబంధించి ఒక సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ కండక్ట్ చేసాము. సో ఇష్యూస్ అయితే ఉన్నాయి. You can see that కొన్ని బాత్రూమ్స్ బాత్రూమ్స్ పరంగా ప్రాబ్లం ఉంది. అండ్ then food మీద కంప్లైంట్స్ ఇస్తున్నారు పిల్లలు. ఇవన్నీ పిల్లలు ఫుడ్ పరంగా కంప్లైంట్స్ ఇస్తున్నారు. వాటర్ ఇష్యూ ఉంది, then sanitation issue ఉంది. టూ త్రీ డేస్లో క్లీన్ చేస్తారు కానీ బట్ లాంగ్ టర్మ్గా మనకి ఇష్యూ ఉంది. పక్కన ఒక ఆ, ఇది డెఫికేషన్ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. సో అండ్ కోతుల ఇష్యూ ఉంది. సో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో దాని పరంగా మేము రిపోర్ట్ సబ్మిట్ చేసి కలెక్టర్ గారికి ఇస్తాము and sir will take further actions. అంటే ఇక్కడ వీళ్ళకి ఇమీడియట్గా పిల్లలకి బేసిక్ ఫెసిలిటీస్, ఎస్పెషల్లీ ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ చాలా ఇష్యూ ఉంది. డ్రైనేజ్ లేక ఏంటంటే బాత్రూమ్స్ క్లాగ్ అయిపోయి దానికి పరంగా సోక్ పిట్స్ ప్రపోజల్స్ అవి పెడుతున్నారు అన్ని డిపార్ట్మెంట్స్, డిపిఓ కానీ లేకపోతే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళను. సో మనకి సోక్ పిట్స్ కన్స్ట్రక్ట్ చేయడం కానీ, కాంపౌండ్ వాళ్ళు స్ట్రెంథన్ చేయడం, అంటే ఈ గేట్స్ అవి పెట్టడం, కొద్దిగా రెగ్యులేట్ చేయడం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రెగ్యులర్గా పెట్రోల్ చేస్తూ ఉంటారు ఇక్కడ, సో that out Siders వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేయకుండా, మెయిన్ ఈ ఏరియాని ఇలాగా తాగుడికి లేకపోతే యాంటీ సోషల్ యాక్టివిటీస్కి వాడకుండా, అండ్ అవుట్ సైడర్స్ హాస్టల్ పిల్లలు హాస్టల్లో ఎంటర్ అవ్వకుండా దీనికి సంబంధించి నెసరీ ఇన్స్ట్రక్షన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా రెగ్యులర్గా ఇక్కడ చేస్తూ ఉంటారు. అండ్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా సరే లోకల్ పోలీస్కి వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు పిల్లలు. ఆ రకంగా మేము అరేంజ్మెంట్స్ తీసుకుంటున్నాం. సో లాంగ్ టర్మ్లో ఏంటంటే హాస్టల్ బేసిక్గా ఇప్పుడు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫెసిలిటీస్, బేసిక్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడానికి ప్రపోజల్స్ అనేవి పంపిస్తాం మేము కలెక్టరేట్కి. సో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు through different means sir will take further action. మీరు ఎప్పుడు ఏమైనా ప్రాబ్లం వచ్చినా సరే మీ వీళ్ళు వస్తూ ఉంటారు రెగ్యులర్గా, మీ సర్పంచ్ గారు కానీ లేకపోతే ఇక్కడ ఎంపీడీఓ ఎవరు? ఎంపీడీఓ లేరా?
బాబు, మీరు వారానికి ఒకసారి, వారానికి ఒకసారి కాదు, మూడు రోజులకి ఒకసారి వచ్చి వీళ్ళతో మాట్లాడి నాకు రిపోర్ట్ చేస్తూ ఉండండి. సో మీకు ఏం ఇష్యూ వచ్చినా సరే మీరు ఈఓఆర్డీకి చెప్పండి. ఎంపీడీ వీళ్ళ సమస్యలు తెలుసుకుని నాకు రిపోర్ట్ చేయండి మీరు. నేను మళ్ళీ అడగను, you have to personally report me. నాకు ఫోన్ చేసో మెసేజ్ చేసో చెప్పాలి, ఈరోజు విజిట్ చేసాము, ఇది పరిస్థితి అని చెప్పి. సో మీకు ఏ ఇష్యూ వచ్చినా సరే మీరు వస్తూ ఉంటారు, ఇలాగ ఎవరో ఒక గవర్నమెంట్ అఫీషియల్ వస్తూ ఉంటారు, వాళ్ళకి చెప్పండి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని మేము చెప్తాం, కలెక్టర్ గారు చెప్తాం. అండ్ కొన్ని చేంజెస్ కూడా చేస్తాం. ఇప్పుడు మీరు చెప్పినట్టు బాత్రూమ్ ఇష్యూస్ ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ చేస్తాం. మీరు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇంకా అర్థమైందా?
పురుగులు పడతాయి సార్.
ఆహా, మూత వేయరు, అలాగే పెడతారు, పురుగులు పెడతాయి. రాత్రుల్లో చదువుకోవడానికి లైట్లు అవి ఉంటున్నాయా? లైట్లు
లేదు సార్, ఆ ఇన్వర్టర్ వచ్చింది సార్,
ఒకళ్ళు ఒకళ్ళు చెప్పండి.
అది ఇన్వర్టర్ వచ్చింది సార్, అప్పుడు వచ్చింది సార్. అది ఒక రోజు ఒకటి ఆన్ అయింది సార్, ఇంకా అసలు ఆన్ అవ్వలేదు సార్.
పవర్ కట్ ఉంటున్నది ఇక్కడ రాత్రుల్లో?
కట్ అవుతుంది సార్, అప్పుడప్పుడు కట్ అవుతుంది.
అప్పుడప్పుడు కట్ అవుతుంది. తర్వాత ఇంకా ఫుడ్ ఫుడ్ బాగోట్లేదు.
శనివారం అసలు ఒక లేదు సార్, ఇడ్లీలు ఉన్నాయి. ఆ చట్నీ అంటే ఇంకా ఉత్త నెల్ల నెల్లు ఉన్నట్లు ఉంటుంది.
చికెన్ కూడా తక్కువ పడుతున్నారు సార్.
సార్ బాత్రూంలోకి నీళ్ళు రావడం లేదు సార్, స్నానం చేసి ఇక్కడ నుంచి
ఇక్కడ సార్ ఉత్త మూడు కొలాయిలు మూడే కొలాయిలు ఉన్నాయి సార్. ఇప్పుడు మాకు స్టడీ అవర్స్ ఉన్నాయి సార్ టెన్త్ క్లాస్. తొందర పోవాలంటే పిల్లలు అన్న మేము స్నానం చేస్తాం మేము స్నానం చేస్తామని వదలరు సార్. లేట్ అయితే అక్కడ మమ్మల్ని మీరు తొందరగా రావాలి.
బాత్రూంలో మూడు కుళ్ళలు పనిచేస్తున్నాయా?
బాత్రూమ్లో అసలు కొలాయిలే కాదు సార్, బయట ఉన్నాయి సార్. అక్కడ మూడే నడుస్తుంది హాస్టల్ మొత్తాన్ని మూడే కొలాయిలే వస్తున్నాయి.
సార్, మీరు వచ్చినప్పటి నుంచి ఒక ఫైవ్ హాఫ్ అన్ అవర్ ముందర క్లీన్ చేశారు సార్. మొత్తం స్మెల్ కొడుతుంది సార్.
అదే
సార్ మేము మేము ఈవినింగ్ స్కూల్ నుండి వస్తాం కదా సార్, మేము మాకు ఏమైనా బాత్రూమ్ వస్తాయి మాకు బాత్రూమ్ దిగాలి అంటే ఆయక్కలు మనం పోయేంత వరకు ఏమో బయట పోండి అంటారు అంటారు.
బాత్రూమా? ఎవరెవరు?
తెరచలేరు సార్ అసలు బాత్రూమ్. ఐదున్నర వరకు తెరచలేరు సార్.
ఎవరు బా-
వాళ్ళే సార్, వంట ఎక్కలేదు సార్.
బాత్రూమ్ ఎందుకు తెరవట్లేదు?
అందరూ టమాటా పోయినాక క్లీన్ చేస్తాం. క్లీన్ చేసి ఇక్కడ బయట వ్యక్తి వ్యక్తులు సరే గేట్ వేసి క్లీన్ చేస్తాం. వీక్లెస్ బాత్రూమ్, ఎందుకంటే బాత్రూమ్
క్లీన్ చేస్తారు సార్, బాత్రూమ్ క్లీన్ చేస్తారు సార్. ఈవినింగ్ సార్ తెరవరు సార్ తొందరగా.
కరెక్ట్ ఇప్పుడు ఐదున్నర తెలుస్తుంది సార్ బాత్రూమ్. ఎందుకంటే చిన్నపిల్లలంతా పోతారని బయటకు ఎవరున్నా సరే స్టాఫ్ అని భయంతో నన్ను కరెక్ట్ ఐదు గంటలు.
కాదు, ఇప్పుడు మరి స్కూల్ నాలుగున్నరకి ఎప్పుడు వచ్చారనుకోండి, వచ్చి బాత్రూమ్కి వెళ్ళాలంటే ఎలా మరి?
ఇస్తారు సార్, ఇస్తారు.
ఏం ఇవ్వట్లేదు. చేస్తారు? ఏరమ్మా? రమ్మని.
సువార్తమ్మ సువార్తమ్మ.
మేము మేము పోయే వరకు ఏమంటారు సార్, వాళ్ళు పోయే వరకు మేము కాసేపు కూర్చోవాలి, లేకుంటే బయటకు
పిల్లలు కదా అసలు సార్, పెద్ద పిల్లలు పెద్దోళ్ళు అడిగితే ఏమో ఇస్తారు సార్, చిన్న పిల్లలు ఎవరు సార్?
చిన్న పిల్లలకి ఇవ్వరు సార్.
పిల్లలు పోయి అడిగితే ఇస్తారు సార్.
పెద్ద పిల్లలకి కానీ వచ్చేస్తారు సార్, లేకుంటే మాకు ఇయ్యరు సార్.
ఇప్పుడు మీకు చెప్తాం కదా సార్, మీరు పోయిందే మీరు వచ్చి
మమ్మల్ని బెదిరిస్తారు
సార్. అన్నం అన్నంలో పోతాం సార్, మీరు ఆమె బెదిరిస్తారు సార్.
చెప్తే బాగుంటుంది సార్. దొడ్డబెల్లి. ఈ సబ్బులకి వాటికి డబ్బులు ఇస్తున్నారా? రావట్లేదా? మరి ఎలా?
ఏ తమ్ముడు జరంగ.
<laughs> సోఫాలు మీరే కొనుక్కుంటారా?
మేమే కొనుక్కుంటాం
ఎన్ని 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 రోజులు వస్తారంటారు?
సార్. సెలవుల్లో వస్తాయి సార్. సెలవుల్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అట్లా పోతాం సార్, అంతే సార్.
సెలవులకి ఫంక్షన్
అట్లా ఫంక్షన్స్ ఏమన్నా సెలవులకి అట్లా
మొన్న లాస్ట్ టైం ఎప్పుడు దసరాకి ఇంటికి వెళ్ళారా మీరు?
పోయినా దీపావళికి పోయినా.
దీపావళికి వచ్చారా?
త్రీ ఇయర్స్ నుంచి కాస్మెటిక్ ఛార్జెస్ రావండి సార్ వాళ్ళకి.